నమస్తే అండి, yanamgodavariAtoZకు welcome అండి. ఈరోజు గుమ్మడి చుక్కల ఇగురు ఎలా వండుకోవాలో చూపిస్తాను. అందుకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యానం గోదావరిలో దొరికే చేపల్లో ఇదొక చేప అండి. ఈ చేపలు 5-6 కేజీలు కూడా అవుతాయంట. ఈ చేప అయితే చిన్నది. ఇప్పుడు దీన్ని ఎలా వండుకోవాలో చూసేద్దాం. చూసారు కదండి, ఇలా చేప ముక్కల్ని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇలా అందంగా నీట్గా రౌండ్గా కోసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లోకి కూరకు సరిపడా కారం వేసుకోవాలి. చేపల కూరకి ఎప్పుడు కూడా కారం ఉప్పు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటాను. సాల్ట్ కూడా వాడుకోవచ్చు. ఉప్పు కారం చేప ముక్కలకు పట్టేలా ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు కారం కలుపుకోవడం వల్ల ఏంటంటే చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట. మనం ఆయిల్లో వేసేసరికి ఇది రెడీ అయిపోయి ఉంటుంది. ఇలా పక్కన పెట్టేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఇగురు కూర కదండి, సన్నగా తరిగి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు, ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలా, కొంచెం అంత కరివేపాకు, చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు. ఇంకే మసాలా నుండి ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లిపాయ, అల్లంతో పాటు కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇంకా కూర వండేయడం స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఇలా వెడల్పుగా ఉన్న దాకన కానీ లేదంటే ఏదైనా కడాయిని కానీ తీసుకోవాలి. నేనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 గరిటెల నూనె వేసుకుంటాను. చేపల కూరలోకి కొంచెం అంత నూనె టేస్ట్గా ఉంటుందండి. మరి నూనె లేకుండా వండుకుంటే అంత టేస్ట్ అనిపించదు. చేపల్లోకి ఇప్పుడు కూడా ఎక్కువే నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిపోయింది కదా. చేపలు ఇగురు కూర కదండి, అందుకే ఉల్లిపాయలు ఎన్ని. అదే పులుసు కూర అయితే ఒక్క ఉల్లిపాయ వేస్తాం అంతే. అందుకే ప్రాంతానికి ఒక రకంగా వండుకుంటారండి. ఒక్కొక్క ఊరు ఒక్కొక్క కూర టేస్ట్ అన్నమాట.
గోదావరి తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రెష్ చేపలు, ఎక్కువ చేపలు తింటారు. అది కూడా ఫ్రెష్గా, మసాలా కూడా హెవీగా వేసుకోకుండా, చేపల కూరలోని టమాటాలని అవి ఇవి వేసుకోకుండా ఓన్లీ చేప అంటే చేపే వేసి వండుతారు. అందుకే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు బాగా ఎగిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి పక్కన పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఈ మసాలాను కూడా కొంచెం అంతసేపు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. నూనెలో మగ్గిన కరివేపాకు కూడా చాలా బాగుంటుంది. మసాలా కూడా వేగిపోయిందండి. పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఒక్కసారి కలుపుకుందాం. ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి ముక్కలకు మసాలా పట్టేలా కలుపుకుందాం. చేప ముక్కలు వేసిన తర్వాత ఇంక గరిటె పెట్టుకోకూడదండి. గరిటె పెట్టుకుంటే కలిగిపోతాయి. ఇలా పెట్టేసుకుని ఒక్క 2 నిమిషాలు అలా ఉంచుకుంటే, మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. తర్వాత నీళ్ళు వేసుకుందాం. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు నీళ్ళు వేసేసుకుందాం. ఇగురు కూర కదండి, తక్కువ నీరే పడుతుంది. ఇగురు కూరకి ఎక్కువ నీళ్ళు వేసుకోక్కర్లేదు. ముక్కలు ములిగే వరకు వేసుకుంటే సరిపోతుందండి. నీళ్ళు వేసిన తర్వాత మూత పెట్టుకుని మొదటి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కూర సగం ఉడికిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఒకసారి కూర చూద్దాం. ఫైనల్గా మన కూర అయితే అయిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా, చేప ముక్కలు ఇగురు, చేపల కూర రెడీ అయిపోయింది కదండి. చేపల పులుసు అయినా ఇగురైనా గోదావరి వండే టేస్టే వేరండి అసలు. నిజంగా ఎన్ని ఊర్లో తిన్నా గోదావరి తీర ప్రాంతాల్లో ఉండే వంట టేస్ట్ మరి ఎక్కడ దొరకదండి. అంత బాగా వండుతారు. మీరు కూడా ట్రై చేసి వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారని నమ్ముతూ thank you for watching.